Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మరి ప్రతి ఒక్కరూ మరి తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఈ రోజు ప్రధానమైనటువంటి అంశము మరి ప్రధానమైనటువంటి అప్డేట్ మీకు అందరికీ తెలిసిందే. నేటి నుంచి మనకు dsc పరీక్షలు మరి ప్రారంభం కానున్నాయి అనమాట. సో పరీక్షలు రాయనున్నటువంటి 2,79,000 మంది మరి రాయనున్నారు. 14 కేంద్రాల్లో 14 జిల్లాల్లో మరి 56 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. 15 నిమిషాల యొక్క నిబంధన ఉన్నదన్నమాట. అంటే 15 నిమిషాల ముందే గేట్లు అనేవి క్లోజ్ చేస్తారనమాట. తొలిసారిగా మరి ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం 11,062 టీచర్ పోస్టుల భర్తీ గతంలో నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ఆగస్టు 5 వరకు పరీక్షల నిర్వహణ అయితే చేయనున్నారనమాట. సో మొత్తానికైతే ఎలాంటి వాయిదా లేదు, ఏమీ లేదు. చాలా మంది వాయిదా పడుతుందని చెప్పేసి అనుకున్నారు, కానీ ఖచ్చితంగా ఎగ్జామ్స్ మరి జరిపి తీరుతామని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తుంది. ప్రతిరోజు 2 విడతల్లో ఎగ్జామ్స్ నిర్వహించనున్నారన్నమాట. So morning shift, first shift చూసుకుంటే గనక 9 గంటల నుంచి 11:30 వరకు ఉంటుంది. సో సెకండ్ షిఫ్ట్ లో మధ్యాహ్నం 2 నుంచి మరి సాయంత్రం 4:30 గంటల వరకు అయితే ఉంటున్నట్లుగా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా ఆన్లైన్ పరీక్షల నేపథ్యంలో అభ్యర్థులకు బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకోనున్నారనమాట. ఎగ్జామ్ టైం కంటే కనీసం గంటన్నర ముందే మరి అభ్యర్థులు సెంటర్ కు చేరుకోవాలని మరి అధికారులు సూచిస్తున్నారు. రేపటి నుంచి కూడా మీరందరూ రేపు ఉన్నటువంటి ఎగ్జామ్స్ వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా గంటన్నర ముందే మీరు చేరుకోండి. మరి నిర్ణీత టైం కంటే గనక 15 నిమిషాల ముందే పరీక్షా కేంద్రాలను మూసివేస్తామని మరి వెల్లడించారు. ఇప్పటికే బుధవారం సాయంత్రం వరకు 2,48,851 మంది అభ్యర్థులు మరి వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారనమాట. సో డబుల్ పోస్టులతో మెగా dsc అంట. ఇది మెగా dsc ఎందుకైతుంది కాదు, కానీ కొన్ని పత్రికలు అలాగే రాస్తాయి, మనం అలాగే చదువుకోవాలి. ఇక టీచర్ పోస్టులు దరఖాస్తులు చూడండి, కేటగిరీ పోస్టులు మరి దరఖాస్తులు. school assistant కి అయితే మొత్తం పోస్టులు 2,849 ఉంటే 1,61,000 మరి 746 దరఖాస్తులు వచ్చాయి. ఎస్జిటికి అయితే 7,304 పోస్టులు ఉంటే 88,007 మరి దరఖాస్తులు రావడం జరిగింది. లాంగ్వేజ్ పండిట్ 727 వచ్చినటువంటి అప్లికేషన్లు 18,211. అలాగే పీఈటీలు 182 వచ్చినటువంటి దరఖాస్తులు 11,992 రావడం జరిగింది. మొత్తం 11,062 పోస్టులు ఉంటే కనుక 2,79,956 మంది దరఖాస్తులు మరి చేసుకున్నట్లుగా ఇక్కడ మనకైతే ఉన్నటువంటి సమాచారం. రైట్, మరొక కీలకమైనటువంటి అప్డేటు రాష్ట్ర బడ్జెట్ కు సంబంధించినటువంటి అంశం చూడండి, మనకు ఖచ్చితంగా current affairs లో అడిగేటటువంటి అవకాశం ఉన్నది. సో రాష్ట్ర బడ్జెట్ 2,50,000 కోట్లు అన్నట్టుగా మనకి ఈ రోజు ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. కేంద్ర గ్రాంట్లు, రుణాలు 60,000 కోట్లని చెప్పేసి అంచనా ఉందంట. 25న శాసనసభలో ప్రవేశపెట్టనున్నటువంటి ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 2024-25 బడ్జెట్ ను వాస్తవిక అంచనాలతో రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆర్థిక శాఖకు మరి సూచించిందనమాట. సో ఆదాయ వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందనేది పక్కాగా లెక్కలేసి అంతవరకే కేటాయింపులతో రూపొందించాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. సో రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో ఒక్కసారి కూడా మరి బడ్జెట్ అంచనాల ప్రకారం 100% వ్యయం చేయలేదని చెప్పేసి ఈ ఏడాది ఆ లక్ష్యాన్ని సాధించేలా మరి వాస్తవిక దృక్పథంతో మరి పద్దు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం సూచించినట్లుగా తెలుస్తుంది అనమాట. సో ఇందులో భాగంగానే 2,50,000 కోట్ల మేరకు మరి చేరే అవకాశాలు ఉన్నట్లుగా మనకు చెప్పడం జరిగిందనమాట. రైట్, ఇంకా ప్రధానమైనటువంటి మరొక అప్డేట్ చూడండి. భారతదేశంలో నిరుద్యోగం ఏ విధంగా ఉందో ఇక్కడ మనకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అని చెప్పవచ్చు. నిరుద్యోగ ఉప్పెన. సో కార్గోలో మరి ఉద్యోగాల కోసము 6,000 మంది హాజరైనారంట. సో ముంబై విమానాశ్రయంలో తొక్కిసలాట పరిస్థితి ఉంది. 6,000 కాదండి, యాక్చువల్ గా 25,000 మంది మరి ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఉన్నటువంటి పోస్టులు 2,000 చిల్లర ఏమో ఉంటే గనక దాదాపుగా విమానాశ్రయం వెలుపల చూడండి నిరుద్యోగుల రద్దీ ఎట్లుందో, ఒక తొక్కిసలాంటి పరిస్థితి ఏర్పడిందంట. అంటే అంతగానం మనకు ఒక నిరుద్యోగ మనకు సిచ్యువేషన్ భారతదేశంలో ఉందని చెప్పవచ్చు. నిరుద్యోగ పరిస్థితి నేటి నేటికి రోజు రోజుకు అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి. నెక్స్ట్ చూసినట్లయితే శాశ్వత అధ్యాపకులు వస్తున్నారు. పాలిటెక్నిక్ కళాశాలలకు 247 మంది రాబోతున్నారు. జూనియర్ కళాశాలలకు 1392 మంది. JL కి సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో కంప్లీట్ గా చూద్దాం. త్వరలో మరి జూనియర్ ధ్రువపత్రాల పత్రాల పరిశీలన కూడా జరగనున్నదన్నమాట JL కి సంబంధించి. సో ఏం అప్డేట్ ఇచ్చారు ఈ రోజు చూడండి. ప్రభుత్వ పాలిటెక్నిక్ జూనియర్ కళాశాలలో ఏండ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపకుల పోస్టుల్లో మరి త్వరలో శాశ్వత అధ్యాపకులు రానున్నారు. ప్రభుత్వం పచ్చజెండా ఊపితే వచ్చే నెలలోనే వారంతా కొలువుల్లో చేరనున్నారు. పాలిటెక్నిక్ కళాశాలలో అయితే 247 మంది, జూనియర్ కళాశాలలో 1392 మంది మరి ఈ యొక్క పోస్టుల భర్తీ ప్రక్రియ తుది దశకు చేరింది. పాలిటెక్నిక్ అధ్యాపక పోస్టులకు మరి ధృవపత్రాల పరిశీలన కూడా ముగిసింది. ఇంటర్వ్యూలు లేనందున ఆ వెంటనే నియామక ఉత్తర్వులు జారీ చేసి మరి చేస్తే కొలువుల్లో చేరొచ్చు. ఇక జూనియర్ కళాశాలల అధ్యాపక పోస్టుల తుది ఫలితాలు ఇటీవల విడుదలైనాయి. మరి త్వరలో ధృవపత్రాల పరిశీలన ప్రారంభం కానున్నదనమాట. సో ఖచ్చితంగా మనకి ఈ మధ్యనే చూసే మనం GRL list వచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా త్వరలోనే దీనికి సంబంధించినటువంటి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మరి ప్రారంభం కాబోతున్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మిత్రులారా, JL వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో నేను త్వరలోనే ఈ యొక్క 2 రోజుల్లో JL verification కి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏమున్నాయి సో అదంతా ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మరి మన యొక్క ఛానల్ ని ఫాలో అవ్వండి. రైట్, డిగ్రీ అధ్యాపకులు ఎక్కడ మరి? చూడండి, డిగ్రీ అధ్యాపకులు ఎక్కడ? రాష్ట్రంలోని 132 ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో 4098 అధ్యాపకులు ఉండాలి. వాటిల్లో 491 మంది అధ్యాపకులు, 24 మంది లైబ్రరియన్లు, మరి 29 మంది పీడీలు సహా 544 కొలువుల భర్తీకి 2022లోనే Telangana public service commission notification ఇచ్చినా మరి దరఖాస్తులు స్వీకరించలేదు. ఏడాదిన్నర గడిచినందున మరి తాజాగా టీజీపీఎస్సీ ప్రభుత్వ అనుమతి కోరినట్లు మరి తెలిసిందనమాట. సో డిగ్రీ కళాశాలల్లో 1200 మంది రెగ్యులర్ అధ్యాపకులు పనిచేస్తుండగా మరి 331 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులర్ అయ్యారనమాట. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 2000 మంది వరకు మరి అతిథి అధ్యాపకులు, గెస్ట్ ఫ్యాకల్టీ కూడా అవసరం అన్నట్లుగా ఇచ్చారు. సో ఖచ్చితంగా డిగ్రీ లెక్చరర్ కి సంబంధించి డిఎల్ నోటిఫికేషన్ అంటాం. సో ఈ డిఎల్ నోటిఫికేషన్ కి సంబంధించి ప్రభుత్వాన్ని అనుమతి కోరినట్లు తెలుస్తుంది అనమాట. సో దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ రావచ్చు త్వరలో. ఇక next update very very important. మనకు 8600 మంది కొత్త టీచర్లు రాబోతున్నారు గురుకుల నియామకాల్లో. మరి గురుకులాల్లో నియామకానికి ధ్రువపత్రాల పరిశీలన పూర్తి అయింది. 2 రోజుల్లో వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది, ఆన్లైన్ లో ఆప్షన్ల ఎంపిక ఉంటుంది, సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ అయితే మరి రాబోతున్నది అన్నట్టుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి, గురుకుల విద్యా సంస్థలు కొత్త టీచర్లతో కలకలలాడనున్నాయి. వచ్చే వారంలో ఏకంగా 8600 మంది విధుల్లో చేరనున్నారన్నమాట. ఇప్పటికే వీరంతా నియామక పత్రాలు అందుకుని దాదాపు 4 నెలలు కావస్తుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మరి పోస్టింగ్ ప్రక్రియలో తీవ్ర జాప్యం జరిగిన మరి ధ్రువపత్రం మరి ప్రస్తుతం ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియ అన్ని గురుకుల సొసైటీలు పూర్తి చేశాయి. 2-3 రోజుల్లో వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ అనేది నిర్వహిస్తారు. ఆ తర్వాత పోస్టింగ్ ఇచ్చేలా మరి గురుకుల సొసైటీలు కార్యాచరణ అయితే రూపొందిస్తున్నాయి అనమాట. సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఏదైతే గురుకుల నోటిఫికేషన్ కి సంబంధించి 8600 నియామకాలకు సంబంధించి మరి త్వరలోనే వీళ్ళందరికీ కూడా మరి ధ్రువపత్రాల పరిశీలన పూర్తి అయిపోయింది కాబట్టి మరి 2-3 రోజులు వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది, ఆన్లైన్ లో ఆప్షన్ల ఎంపిక ఉంటుందన్నమాట. సో త్వరలోనే వీళ్ళకు పోస్టింగ్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్, మేం dsc పరీక్షలు రాయమని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు, dsc అభ్యర్థులు అంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అభ్యర్థుల్లో చల్లారని ఆగ్రజ్వాల. సో ఇక్కడ చూడండి, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని 31,000 మంది దాదాపుగా హాల్ టికెట్స్ అనేది అప్లై. సర్కార్ వైఖరిని నిరసిస్తూ హాల్ టికెట్ల కాల్చివేత. మరి 160 ప్రశ్నలు 80 మార్కులు నేటి నుంచి dsc పరీక్షలు. ఒక్కొక్క ప్రశ్నకు అర మార్కు అన్నట్టుగా మనకు పరీక్షలు మనకి ఇక్కడ ఈనాడు నమస్తే తెలంగాణ పేపర్లు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి అయితే కొంతమంది అయితే డౌన్లోడ్ చేసుకోలేదంట, మేము dsc పరీక్షలు రాయము అన్నట్లుగా నిరసన తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. రైట్, మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్, నిరుద్యోగుల కోసము లాడ్లా బాయ్ యోజన అనేటటువంటి పథకం తీసుకొచ్చినటువంటి రాష్ట్రం ఇటీవల ఏది అని చెప్పేసి అంటాడు. చూడండి, ఇంటర్ పాస్ అయిన వారికి ప్రతి నెల 6,000 అంట. సో ఐటీఐ చేసినటువంటి వారికి 8,000, డిగ్రీ ఉత్తీర్ణులకు 10,000 అంట. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే కొత్త పథకాన్ని ప్రకటించారు. దాని పేరు లాడ్లా బాయ్ యోజన. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన అని కూడా ఈ స్కీమ్ ను పిలువనున్నారనమాట. సో దీని ద్వారా నిరుద్యోగ యువతకు విద్యార్హతలను బట్టి నెల నెల బ్యాంక్ అకౌంట్లలో స్టైఫండ్ అందిస్తారనమాట. సో గుర్తుపెట్టుకోండి, లాడ్లాబా యోజన మహారాష్ట్ర స్టేట్ అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.